చూడండి, మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం, మన దగ్గర మన కమ్యూనిటీ నుండి నలుగురు అమ్మాయిలు సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ అయ్యి జస్ట్ వన్ మంత్ ముందు డ్యూటీలో జాయిన్ అయ్యారు. Four members. ఒకసారి పైకి రావాలి మీరు నలుగురు వచ్చిన వాళ్ళు రండి. సబ్ ఇన్స్పెక్టర్స్, అమ్మో మీరంటే మా భయం, అమ్మో రండి రండి, నలుగురు రావాలి పైకి, స్టేజ్ పైకి. ఇంకొకరు ఉంటారు కదా ఆమె, ఝాన్సీ ఝాన్సీ.
ఓరుగంటి సంధ్య రాలేదు. మామిడిపల్లి కళ్యాణి, ఎవరమ్మా మామిడిపల్లి కళ్యాణి? ఎస్ సార్ అనండి. సార్ మీరు కొంచెం పక్కకు ఉండండి. మామిడిపల్లి కళ్యాణి, కుమారి బి స్వాతి. స్వాతి ఎవరు? స్వాతి రాలేదా? Sandhya, okay. Next Mallikanti Mounika, right. Aruri Jhansi Rani, right. Okay. చిన్న వయసులోనే వీరు ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్ని సాధించారు. అత్యున్నతమైనటువంటి భవిష్యత్తు వీరి ముందుంది. ఇంకా పది పదిహేను సంవత్సరాలు పోతే వీళ్ళు ఎస్పీలుగాను ఇంకా ఇంకా ఎన్నో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉంటారు. వీరిని
చూడండి, వీళ్ళు వీరిని నేను ఎంత కష్టపడి వీళ్ళ డేటా సేకరించి అర్థం చేసుకోండి మీరు. వాళ్ళ అమ్మాయిలు, వాళ్ళ గురించి మనకు తెలియదు. చూడండి, అసలు వాళ్ళ గురించి తెలియదు, ఏ విధంగా ఎంత పెట్టి ఇట్లా మైక్రోస్కోప్ పెట్టి చూశారు మొత్తం రెండు రాష్ట్రం ఎక్కడున్నారని. ఆ విధంగా వీళ్ళ డేటా వీళ్ళ కలెక్ట్ చేసి వీళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు భయపడుతున్నారు వాళ్ళు, అవునా కదా? అసలు నేను మాట్లాడుతున్నా ఊ ఆ తప్ప రెండు ఆన్సర్ ఇస్తలేరు వాళ్ళు. సో మొత్తం ఏంటంటే ఇది మనకు చాలా మన కమ్యూనిటీకి, ఎందుకంటే ఇప్పుడు రెండు రాష్ట్ర ప్రపంచం అంతా చూస్తుండ్రు వీళ్ళందరూ కూడా. ఏంటంటే మీరు ఇంకా బాగా కష్టపడి మిమ్మల్ని అందరినీ కూడా లాస్ట్ మేము ఒక ఐపీఎస్ చూడాలి. అందరు ఆశీర్వదించండి గట్టిగా, ఎందుకంటే వీరు వీరు మన మన కమ్యూనిటీలో ఉన్నటువంటి అమ్మాయిలందరూ కూడా ఇన్స్పిరేషన్ వీళ్ళు. సో అందుకోసమేనే వీళ్ళని వెతికి వెతికి తీసుకొచ్చాను నేను మీకు. చెప్పేసి
సన్మానం మన సబ్ ఇన్స్పెక్టర్లని సన్మానించాల్సిందిగా మన ఈనాటి విశిష్ట వ్యక్తులని, అతిథులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఓరుగంటి సంధ్య, పైనే ఉండండి అమ్మా, మీరు పైనే ఉండండి, ఒక ఇన్స్పిరేషన్ అందరికీ మీరు. ఓరుగంటి సంధ్య నల్గొండ జిల్లాకు చెందినటువంటి వారు. నెక్స్ట్ మామిడిపల్లి కళ్యాణి, నెక్స్ట్ బి స్వాతి. అందరికి సన్మానం చేసి వరుస నిలబెట్టి ఫొటోస్ ఇస్తే బాగుంటుంది. Mamidipalli Swathi, sorry Mamidipalli Kalyani, B Swathi, Mallikanti Mounika twenty four number Suryapet జిల్లా, స్వాతి మహబూబ్ నగర్ జిల్లా, కళ్యాణి జగిత్యాల జిల్లా, సంధ్య నల్గొండ జిల్లా. ఒకేసారి మన కమ్యూనిటీ చెందినటువంటి ఐదుగురు బిడ్డల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానాల్లో చూడడం అనేది చాలా గొప్ప కన్నుల పండుగగా ఉంది. వీరు మరిన్ని ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్తో మంచి స్థాయికి వెళ్ళాలి. పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు ఏఈలు కూడా ఉన్నారు మన కమ్యూనిటీలో ఇప్పుడు యువత. ఇప్పుడు ఇప్పుడు వీరవాస వీరవాసరపు సూరిబాబు గారు రెడీగా ఉండండి. వీరవాసరపు సూరిబాబు గారు రెడీగా ఉండండి.
ఇప్పుడు శ్రీ వీరవాసరపు సూరిబాబు గారు, స్థపతి స్థపతి కాంట్రాక్టర్, తిరుపతి నుంచి వచ్చారు. వచ్చారా? వీరు తిరుపతిలోని తిరుమల తిరుపతి దేవస్థానం సాంప్రదాయ ఆలయ నిర్మాణ శిల్పకళలో diploma in traditional sculpture and ఆర్కిటెక్చర్లో diploma చేశారు. వీరు అనేక ఆలయాలు నిర్మించారు. చక్కటి శిల్పి. వీరు నలభై అడుగుల గరుత్మంతుని విగ్రహం, నలభై అడుగుల మహావిష్ణువు విగ్రహం, నలభై అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం, తర్వాత ఇంకా ఇట్లాంటి అనేకమైనటువంటి మహాద్భుతమైనటువంటి కళాఖండాల్ని సృష్టించారు. వీరు మన కమ్యూనిటీకి గర్వకారణమైనటువంటి ముద్దుబిడ్డ. మనమంతరం పుట్టుకతోనే కళాకారులం అన్న విషయం ఇంతకుముందుగా చెప్పాను. ఆ దారిలోనే మరవారు దూసుకుపోతున్నారు. వీరు తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో అన్నమాచార్యుల విగ్రహాన్ని నూట ఎనభై అడుగుల విగ్రహాన్ని నిర్మించారు. నూట ఎనిమిది రోజులలో నిర్మించాలని చెప్పి రాత్రింబవళ్ళు నాలుగు షిఫ్ట్లో పనిచేసి అన్నమాచార్యుల విగ్రహాన్ని ఆరు వందల శతాబ్ద జయంతి ఉత్సవాల నాటికి విగ్రహాన్ని పూర్తి చేసినందుకు అని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్తో సన్మానించబడ్డారు. వీరు నూట ఎనిమిది దివ్య దేశ ఆలయ నిర్మాణాల్లో పాలు పంచుకున్నందుకు త్రిదండి చిన్నజీయర్ స్వామి గారి చేత స్థాపత్య కళాప్రవీణ బిరుదుతో సన్మానింపబడ్డారు. వీరు ఇంకా ఎన్నో సన్మానాల్ని పొందాలి, ఇంకెన్నో అద్భుతమైనటువంటి కళాఖండాల్ని సృష్టించాలని ఈ వేదికపై నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir, thank you very much.
మీరు తిరుపతి వెళ్ళే దారిలో తాళ్ళపాక సమీపంలో పెద్ద అన్నమయ్య విగ్రహం ఉంది, ఎప్పుడైనా చూసారా? మీరు కారులోనో బస్సులోనో వెళ్తుంటే కనిపిస్తోంది, అట్లా ట్రైన్లో వెళ్తే కూడా కనిపిస్తోంది. నూట ఎనిమిది అడుగులు ఎత్తైన విగ్రహం కేవలం నూట ఎనిమిది రోజుల్లో పూర్తి చేసినటువంటి మహాస్థపతి మన శ్రీ సూరిబాబు గారు. అట్లాగే టీటీడీ నిర్మించేటువంటి ఎన్నో ఎన్నో దేవాలయాలు ప్రపంచవ్యాప్తంగా, దక్షిణాఫ్రికాలో కూడా వాళ్ళ ఆలయం నిర్మించి వచ్చారు. భారతదేశం గర్వించదగినటువంటి ఒక ప్రముఖ స్థపతుల్లో ఒక ముఖ్యమైన స్థపతి శ్రీమాన్ సూరిబాబు గారు. వారు మన కమ్యూనిటీలో ఉండటం, ఈరోజు మనం సన్మానించుకోవటం, అది వారిని సన్మానించినట్టు కాదు, మనకి మనం సన్మానం చేసుకున్నట్టు. వారి చేతులతో రూపొందించున్న ఎన్నో ఆలయాలు ఈరోజు వైభవంగా వెలుగొందుతూ ఉన్నాయి. అది వారి యొక్క విశేష కృషికి, వారి యొక్క అంకిత భావానికి ఒక నిదర్శనం.
శ్రీ కందుకూరి పెంచల ప్రసాద్ స్థపతి శిల్పకళ ప్రవీణ తిరుపతి గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నా. మీరంతా కళాబంధువులు కదా సార్, కుల బంధువులతో పాటు కళాబంధువులు కూడా. శ్రీ కందుకూరి పెంచల ప్రసాద్ స్థపతి గారు కొల్లూరు గ్రామం, నెల్లూరు జిల్లా నుంచి వచ్చారు. వీరు తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించే శ్రీ వెంకటేశ్వర సాంప్రదాయ శిల్పాలయ నిర్మాణ శిక్షణా సంస్థలో శిల్పకళా శిక్షణలో శిక్షణ పొంది ఫస్ట్ ర్యాంకులో పాస్ అవ్వడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా అనేక నూతన దేవాలయాలను ప్రతిమలు అందించడం జరిగింది. శివాలయ దే శిలామయ దేవాలయాలు శిలామయ దేవాలయాలు రాళ్లతో నిర్మించినటువంటి దేవాలయాలను నిర్మించారు. పురాతన దేవాలయాలన్నింటినో పునరుద్ధరించారు. శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వర్తించినటువంటి నిర్వహించినటువంటి సమతామూర్తి రామానుజాచార్య స్వామి విగ్రహం చుట్టూ నిర్మించిన నూట ఎనిమిది దివ్య దేశ ఆలయాలలో సుమారు ఇరవై ఆలయాలను నిర్మించడమే కాకుండా నూట ఎనిమిది అడుగుల ఆలయాల్లోని నూట ఎనిమిది ఆలయాలను శిలా విగ్రహాలను తయారు చేసిన శిల్పకళా సంపన్నులు. శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారు సంకల్పించి ప్రతిష్ఠించిన బద్రీనాథ్లోని ఏకశిలా రామానుజాచార్య స్వామివారి విగ్రహం, బృందావనంలోని ఇరవై ఏడు అడుగుల ఎత్తైన శ్రీ సంకర్షణ మూర్తి విగ్రహం రూపొందించారు. మహారాష్ట్ర జిల్లాలో ఇరవై ఏడు అడుగుల శ్రీ గణపతి విగ్రహాన్ని కూడా వీరు నిర్మించారు. మన స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మాణంలో ప్రధాన భూమిక పోషించారు. అక్కడ ఇరవై ఏడు అడుగుల శ్రీ కార్య సిద్ధి వినాయక సిద్ధి హనుమాన్ విగ్రహాన్ని, హంపి రథాన్ని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీ శ్రీజల నారాయణ స్వామి త్రిమూర్తి శ్రీమూర్తి విగ్రహాన్ని నిర్మించినటువంటి మహాశిల్పి. వీరి గురించి ఇంకా చక్కగా